Welcome to Sri Durga videos అండి. నేను పదిహేను రోజుల మీగడండి ఇది నాది. నేనైతే ఈరోజు నెయ్యి అయితే తయారు చేస్తున్నాను. సగం మిక్సింగ్ బౌల్లో వేసుకొని అయితే మిక్సీ అయితే కొంచెం వాటర్ పోసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుంటే మనకైతే ఇలా అయితే వెన్న అయితే వచ్చేస్తుంది. కొంచెం వాటర్ లేకుండా మొత్తం అయితే వంపేసుకోవాలండి. అలా వంపేసుకున్న తర్వాత మనము స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి దీన్ని. అది కొంచెం కొంచెంగా కరగడం ప్రారంభమవుతుందండి. మొత్తం కరిగిన తర్వాత ఇలా అవుతుంటుంది. మనమైతే మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. నేను ఇందులో ఇలాచి ఒకటి, బిర్యానీ ఆకు వేసానండి స్మెల్ కోసం. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి నెయ్యి అయితే. మొత్తం అయిన తర్వాత ఇక ఇలా అయితే మనకు అవుతుందండి. మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలండి నెయ్యి అంతా. ఇలా వచ్చిన తర్వాత ఒక సీసం బౌల్ అయితే తీసుకొని అదైతే శుభ్రంగా వాటర్ లేకుండా తుడుచుకొని అందులోకి అయితే వడగట్టుకోవాలి. మొత్తము వడగట్టుకొని మూత పెట్టేసుకొని అయితే ఉంచుకోవాలి. నాది పదిహేను రోజుల నెయ్యి అండి. పావు లీటర్ అయితే.